Dhana trayodashi రోజున ఎలాంటి వస్తువులు మనం కొంటే మనకు ధనలాభం కలుగుతుంది, అలానే కొనలేని వారు ఎలాంటి పరిహారాన్ని చేసుకుంటే కొన్న ఫలితం మనకు దక్కుతుంది అనే విషయాల గురించి ముందు వీడియోలో మనం చాలా వరకు చెప్పుకునే ఉన్నాం. అయితే ఈ dhana trayodashi రోజున పొరపాటును కూడా ఈ నాలుగు వస్తువులు కొనకండి. కొనడం వల్ల దరిద్ర దేవత మిమ్మల్ని సంవత్సరం మొత్తం కూడా వెంటాడుతుంది. ఆర్థికంగానూ మానసికంగానూ శారీరకంగానూ మీరు ఇబ్బందులు పడతారు. దీనికి గల కారణం ఏంటంటే మన పెద్దలు కొన్ని వస్తువులు కొనాలి, కొన్ని వస్తువులు కొనకూడదు అనేది చెప్పడం జరిగింది. వాళ్ళు ప్రాకృతికమైన వస్తువుల్లో కొన్ని శక్తులు ఆ సమయంలో చాలా ఎక్కువగా పనిచేస్తూ ఉంటాయి. కొన్ని వస్తువుల్లో ఆ గ్రహాలకు సంబంధించిన శక్తులు ఉంటాయి కాబట్టి వాటిని దూరంగా ఉంచాలని మన శాస్త్రం యొక్క చెప్పబడిన విషయం. dhana trayodashi రోజున కొన్ని వస్తువులు మనం తెచ్చుకోవడం వల్ల ధనప్రాప్తి కలుగుతుందని మనం చెప్పుకున్నాం. అలానే తెచ్చుకోకూడని వస్తువుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీ అందరికీ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. కేవలం ఈ dhana trayodashi రోజున మాత్రమే ఈ వస్తువులను కొనకూడదండి. ఇనుముతో చేసిన వస్తువులను కొనకూడదు. పొరపాటున కూడా ఇనుముతో చేసిన వస్తువులను తెచ్చుకోకూడదండి. చాకులు కావచ్చు, ఇనుప వస్తువులు, బ్లేడ్స్ ఏవైనా సరేనండి, ఇనుముకు సంబంధించిన వస్తువులు మాత్రం పొరపాటును కూడా మీరు కొనకూడదు. అలాంటి వస్తువులు కొనడం వల్ల శని ప్రభావం ఉంటుంది మీ మీద. ఈ శని ప్రభావం అధికంగా ఉండి మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు వస్తాయి, మానసికమైన వేదనకు గురవుతారు. శని దోషాలు లేనివారు ఈ వస్తువులు కొనడం వల్ల ఇబ్బందులకు గురవుతారు. కానీ శని దోషాలతో బాధపడేవారు అంటే ఏలినాటి శని, అర్ధాష్టమి శని ఇలాంటివి ఉంటాయి కదండి, అలాంటి వారు తెచ్చుకుంటే ఇంకా ఇబ్బందులకు గురవుతారు. పొరపాటున కూడా మీరు ఇనుముకు సంబంధించిన వస్తువులు కొనకండి. ఇంకా అల్యూమినియము అంటే సామాన్లు ఉంటాయి కదండి, వంట సామాన్లు వండుతూ ఉంటాం కదా, అలాంటి వస్తువులను కూడా మీరు ఈ రోజున కొనకూడదు. ఇంకా గాజు వస్తువులు అంటే చాలా ఫ్యాన్సీగా ఉన్నాయని, అందంగా ఉన్నాయని కొనేస్తూ ఉంటారు చాలామంది. అలాంటి వాటిని కూడా ఈ రోజున పొరపాటును కూడా కొనకూడదు. గాజుతో చేసిన వస్తువులు మీరు కొనడం వల్ల రాహు యొక్క చెడు దృష్టి మీ మీద పడి చిన్న చిన్న విషయాల మీదనే ఇంట్లో అధికంగా గొడవలు వస్తూ ఉంటాయి. మీలో చాలామందికి ఈ సందేహం కూడా వచ్చే ఉండొచ్చు. దీపావళి మేము బాగా చేసుకున్నామండి పోయిన సంవత్సరం, ఇక చేసుకున్న దగ్గర నుంచి మాకు బాగాలేదండి, మాకు కలిసి రాలేదండి, ఏంటోనండి అర్థం కాలేదు అని పోయిన సంవత్సరం చాలామంది కామెంట్ పెట్టారండి. ఆ విషయం మీదనే నేను చెప్తున్నాను. ఈ సంవత్సరం మాత్రం పొరపాటును కూడా ఈ వస్తువును కొనకండి.
ఇంకాను నలుపు రంగు ఉన్న వస్తువులు కానీ బట్టలను కానీ మీరు కొనకండి. నలుపుకు సంబంధించినవి అంటే ఆ రంగుకు సంబంధించిన వాటిని మీరు కొనడం వల్ల కోరి దౌర్భాగ్యాన్ని తెచ్చుకున్న వారు అవుతారు. అంటే మిగతా సమయాలు మనం కొనుక్కోవచ్చు, కానీ ఈ dhana trayodashi రోజున మాత్రం కొనకండి. అలానే ఆయిల్స్ అంటే కొబ్బరి నూనె, వంట నూనెలు ఏవైనా సరేనండి, ఆ రోజున ఎలాంటి ఆయిల్స్ కానీ మీరు కొనకండి. పొరపాటున ఇప్పుడు చెప్పిన వస్తువులు మాత్రం కొనకండి ఈ dhana trayodashi రోజున. కొనడం వల్ల కోరి సమస్యలు తెచ్చుకున్న వారు అవుతారు. అది ముందే చెప్తున్నానండి. ఈ dhana trayodashi రోజున ఏది కొనలేని పరిస్థితి ఉన్నప్పుడు ఎలాంటి పరిహారం చేసుకోవాలి అంటే అంతే ఫలితాన్ని ఇచ్చే ఎలాంటి పరిహారం చేసుకోవాలి, కొనే పరిస్థితి ఉన్నవారు ఎలాంటి వస్తువులను కొనుక్కోవచ్చు అన్నది కూడా చెప్పానండి. ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. తప్పకుండా ఇప్పుడు చెప్పిన ఆ వస్తువుల్ని పొరపాటును కూడా కొనకండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది అనేది కూడా కాస్త కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్లో వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.